ఓకే.
మాల అమరవీరుల ఆశయాలను కొనసాగిస్తామని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు జి.చెన్నయ్య అన్నారు. ఢిల్లీలోని తెలంగాణ భవన్లోని అంబేద్కర్ విగ్రహం ఎదుట అమరులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమరుల త్యాగాలను స్మరించుకుంటూ మాలలు మరో పోరాటానికి సిద్ధం కావాలని, మాలల హక్కులు, అస్తిత్వాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జి చెన్నయ్యతో పాటు వర్కింగ్ చైర్మన్లు వెంకటేశ్వర్లు, శ్రీధర్, శ్రీధర్రావు, రమేష్, శ్రీధర్రావు, మాల విద్యుత్ ఉద్యోగుల సంఘం జాతీయ అధ్యక్షులు విజయభాస్కర్, మాల ఉద్యోగుల సంఘం తెలుగు రాష్ట్రాల అధ్యక్షులు కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అమరవీరుల ఆశయాలను. జోహార్ పానంగి శేషయ్య, జోహార్ గోపతోటి నారాయణ, జోహార్ పివి రావు, జోహార్ పానంగి శేషయ్య,
గట్టిగా.
గోపతోటి నారాయణ.
అమర హై పాకిరెడ్డి వర్మ, అమర హై పాకిరెడ్డి వర్మ. జోహార్ మాలమృత వీరులకు, జోహార్ మాలమృత వీరులకు. మాల మృత వీరుల ఆశయాలను, మాల మృత వీరుల ఆశయాలను.
వీరా గారు.